me up स्वरूपा पशुवदन्ति स्थानमत्रे श्मोच्यं दहाना तेन पुनश्चदयितु अयं मुहूर्त समुहूर्त अस्तु समुहर्तकाले सूर्यादिनं ग्रहाणामत्यन्तरस्तु यस्य भो नामरूपाभ्यां यादे सर्वमङ्गला सेव श्रीनाथमङ्गला श्रीरामभयोभ्यो नमाभ्यां सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्तसादिके शरण्येत्रेम्बके देवी नारायणे नमोऽस्तु लक्ष्मीनारायणाभ्यो महाजनेभ्यो नमो नमः हरि ओं சுவாமியை கண்டால் கெட்டும் சுவாமியே ஐயப்போ ஐயப்போ சுவாமியே கெட்டும் கெட்டி சபரிமலைக்கு சபரிமலை

श्री राम सदराय नमः अग्रं नमः अग्रं नमः अग्रं नमः जय नमो भगवते वैष्णव साधनं तथा महानुष्यत् महेशनाथ चतुर्मई ललाज जन आराधना वैद्राय महारि ओम श्री कृष्ण परमेश्वर प्रणमः उद्देश मंत्र बोध विचाते भगवान का है देश महोदयना प्रवर बसम वे प्राणाय महावभू ओम महावम स्वहा ओम महाव जनारो दफाओम सत्यम सच्चि विदरवे भगवस्य महिमान प्रजदेव ओम पतति

स्वतंत्र भोजय हरिः वत्स्य हरिः वत्स्य हरिः धर्मदास्ता अनुग्रह सौभाग्यनाक्षवीक्षणा सिद्धतम नसिमान स्वप्रभो भोजय भलवत्नो भजे माजि रामयांत पूर्वजमान्रस्य क्षेमशेदेवजव्याय वैश्रद्धम समार्थगम सोसेतुरा विभूदागिर गौर पावनं करि वैक्ष्य मानेश्वरी प्रादेय अतुल वंश पावनगले आशीर्वादीश्वरी भिक्षां देय पावनमर्तशताद्दरम सर्वमनशेयंतत्वस्य आदिअक्षरं हरिहरसुतमिसं धारकारप्ररूपं वंशवर्गेनासं भावे भूतनाथ भागत धामे तो समर्थ तो भागत दस प्रतिपति है जगदर समर्थ प्यामी हस्ते और क्या समर्थ प्यामी मुके आठ प्रतिपति समर्थ प्यामी सुधा जगह स्नान गंगा भावनी स्नान समर्थ प्यामी अक्षत्र बस वे एक नए जो भी दमाव तो स्नान थे अक्षत्र प्यान समर्थ प्यामी गंधम दारे यामी गंधम धारण सर्व सदैव वत्ने महा सर्व सदैव वत्ने महा ईश सर्व सदैव वत्ने महा पुष्प सदैव वत्ने महा सर्व सदैव वत्ने महा धीम सर्व सदैव वत्ने महा मधु सर्व सदैव वत्ने नमो नमः ओम प्रथसताय महा जय अमित अस्तुय सतराभुजां पूजाम पद्य पुष्पमाग्रं पयामि वनस्पति कोहेति ननागत तेजबुदाग्रं सर्व देवानाम पुष्प वन्दनीदं पुष्पमाग्रं पयामि साक्षात दीप से आमी सुबह रात का नया नमाज के दर्शन लाये से दुबले बिना सहे दीप अंदर से आमी दोपहरी बाद आयु भैया वे शरणा

శరణ శరణం శరణం అయ్యప్ప శరణ్యప్ప శరణం శరణ మయ్యప్పా స్వామే అయ్యప్పో అయ్యప్పో స్వామే అనుకులి వాహనమయ్యప్ప శరణం శరణం అయ్యప్ప వాహన అనుకులి వాహనమయ్యప్ప శరణం శరణం అయ్యప్ప స్వామే అయ్యప్పో అయ్యప్ప Oh, oh.

అయ్యప్ప స్వాముల అందరికీ కూడా ఈ రోజుని తాడేబులున పట్టణంలోని పడాల గ్రామంలో ఉన్న అయ్యప్ప దేవస్థానం నందు అన్నదాన కార్యక్రమం తొంభై రోజుల అన్నదాన కార్యక్రమం రోజుని ప్రారంభమవుతూ జరిగింది అలాగే ఈ రోజు నుంచి పదిహేను పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా స్వర్గయ్య శ్రీ కొవ్వూరి గాంధీరెడ్డి గారు అలాగే వారి కుమారుడేటు స్వర్గయ్య హేమమిత్ర నర్సారెడ్డి గారి జ్ఞాపకార్థం కొవ్వూరు గాంధీరెడ్డి గారి సతీమణి గారు అమ్మాజీ మాతా గారు వారి కుటుంబ సభ్యులు వారి అల్లుడి గారు కూతురు అందరూ కలిపి ఈ రోజున ఈ అన్నదాన కార్యక్రమం ప్రారంభోత్సవం చేసి అలాగే ఈ ముప్పై రోజులు కూడా వారు దీనికి సహాయ సహకారాలు అందించడమే కాకుండా స్వయంగా సేవ కూడా వాళ్ళ కుటుంబం చేసినందుకు అయ్యప్ప స్వామి వారికి వారి కుటుంబ సభ్యులకి అష్టైశ్వర ఆరాజ్యాలు కలగాలని ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చేస్తారని ఆశిస్తూ స్వామి ఏ శరణం అయ్యప్ప మరియు స్వాములందరికీ కూడా రేపు పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై వరకు జరిగే అన్నదాన కార్యక్రమంలో మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా స్వాముల అన్నదానంలో పాల్గొనవచ్చు ఆ స్వామివారి యొక్క కరుణాకక్షలు మీరు మీ కుటుంబ సభ్యులు ఉంటుందని ఆశిస్తూ స్వామియే శరణమయ్యప్ప పడాల్లో వేయించేసి ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయంలో మా మావయ్య గారు ఆయన స్పర్గస్థులైన మా మావయ్య గారు గాంజిరెడ్డి గారు గత పదిహేను ఏళ్ళ క్రితం ఈ అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టారు అది నిర్విఘ్నంగా దాకా సాగుతుంది మాకు ఈ ట్రస్ట్ సభ్యుల సహా సహకారాలతో నిర్విఘ్నంగా జరుగుతుంది ఇప్పుడు కూడా మేము ఈ నెల రోజులు మేము ఈ కార్యక్రమం చేయదలుచుకున్నాం ఈ సదవకాశాన్ని స్వామిలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను థ్యాంక్ యూ స్వామియే అయ్యప్ప మా తాతయ్య గారు కొవ్వూరి గాంధీరెడ్డి గారు ఈ అన్నదానం స్టార్ట్ చేశారు పదిహేను సంవత్సరాలు అయింది ఆయన కాలం చేసిన తర్వాత మేమే ఇదంతా కంటిన్యూ చేస్తున్నాం అయ్యప్ప స్వామి దయతో ఇంకా ఎన్నో సంవత్సరాలు ఎన్నో స్వాములకి ఇలానే చేయాలని కోరుకుంటున్నాం దీన్ని యూటిలైజ్ చేసుకుని ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం స్వామిలందరూ గాంధీరెడ్డి గారి కుటుంబం అందరినీ ఆశీర్వదించాలి స్వామియే సరణమయ్యప్ప